అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలై జిల్లాలో ఉంది. ఈ క్షేత్రం పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇది అగ్నిభూతానికి ప్రతీకగా పూజలు అందుకుంటోంది. అరుణాచలం అంటే ఎర్రని కొండ లేదా పాపాలను హరించే కొండ అని అర్థం. కాశీలో మరణిస్తే, చిదంబరాన్ని దర్శిస్తే, తిరువారూరులో జన్మిస్తే వచ్చే ముక్తి కేవలం అరుణాచలం అనే పదాన్ని తలుచుకుంటే చాలు లభిస్తుందని పురాణాలు చెబుతాయి. పూర్వం బ్రహ్మ మరియు విష్ణువులలో ఎవరు గొప్ప అనే దానిపై భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ గొడవను ఆపడానికి పరమేశ్వరుడు వారిద్దరి మధ్యలో ఒక పెద్ద జ్యోతిస్తంభం రూపంలో ఆవిర్భవించారు. ఆ జ్యోతిస్తంభం యొక్క ఆది మరియు అంతం చూసి రమ్మని శివుడు వారిని ఆదేశించాడు. విష్ణువు వరాహ రూపంలో అడుగు భాగాన్ని చూడటానికి పాతాళలోకానికి వెళ్ళగా, బ్రహ్మ హంస రూపంలో పైభాగాన్ని చూడటానికి ఆకాశంలోకి వెళ్ళాడు. ఎంత ప్రయత్నించినా ఇద్దరికీ ఆ స్తంభం యొక్క ఆది అంతం కనిపించలేదు. విష్ణువు తాను లింగం యొక్క అడుగు భాగాన్ని చూడలేకపోయానని నిజాయితీగా ఒప్పుకున్నాడు. అయితే బ్రహ్మ మాత్రం తాను శిఖర భాగాన్ని చూశానని అసత్యం పలికాడు. దీంతో ఆగ్రహించిన శివుడు బ్రహ్మకు భూలోకంలో ఎక్కడా ఆలయాలు ఉండబోవని శపించాడు. అనంతరం విష్ణువును మెచ్చి భూలోకంలో తనకంటే ఎక్కువ ఆలయాలు విష్ణువుకే ఉంటాయని వరమిచ్చాడు. ఆ విధంగా జ్యోతి స్తంభంగా ఆవిర్భవించిన శివుడు భక్తుల కోసం తన రూపాన్ని కుదించుకొని ఆ పర్వతం క్రింద అగ్నిలింగం రూపంలో స్థిరపడ్డాడు. ఆ కొండనే అరుణాచలం అని పిలుస్తారు. ఈ ఆలయం మన దేశంలో అతిపెద్ద ఆలయాలలో ఒకటి. ఇది సుమారు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. తూర్పు వైపున ఉన్న రాజగోపురం రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. దీనిని కృష్ణదేవరాయలు కట్టించినట్లు చెబుతారు. ఈ ఆలయంలో శివుడు అరుణాచలేశ్వరుడిగా, పార్వతీదేవి ఉన్నామలై అమ్మనుగా కొలువై ఉన్నారు. అరుణాచల క్షేత్రంలో కేవలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తేనే అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఈ గిరి ప్రదక్షిణ మార్గం మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గంలో అష్టలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ లింగాలు దర్శించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణ సమయంలో రమణ మహర్షి ఆశ్రమం వంటి పవిత్ర ఆశ్రమాలు మరియు అనేక పురాతన ఆలయాలు కూడా దర్శనీయ స్థలాలుగా ఉన్నాయి. తిరువన్నామలై ఎంతో పవిత్రమైన స్థలం. ఇక్కడ పగలు రాత్రి, ఎండ వాన అనే తేడా లేకుండా ఎల్లప్పుడూ ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. గంధర్వులు, దేవతలు, మహర్షులు, ఇతర లోకాల వారు కూడా ఇక్కడికి వచ్చి మనుషులుగానో లేదా ఈగ, చీమ, పక్షి, కుక్క వంటి ఏదైనా రూపంలో మారి శివుడి ప్రదక్షిణ చేసి నమస్కరిస్తారు. అందుకే గిరి ప్రదక్షిణ చేసే భక్తులు మనం ఒంటరిగా వెళ్తున్నామే అనే భయపడాల్సిన అవసరం లేదు. కలియుగంలో ధర్మం తగ్గిపోయి అధర్మం పెరిగిపోతుంది. దానివల్ల ప్రపంచంలోని జీవులు ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఈ విషయాన్ని తమ దూరదృష్టితో గ్రహించిన యోగులు, మహర్షులు ఆ యుగాలలో తిరువన్నామలైని గిరి ప్రదక్షిణ చేసేవారు. కలియుగంలోని జీవుల కష్టాలను తొలగించే పరిష్కారాల కోసం వారు ఆయా ప్రాంతాలలో కూర్చొని కొండవైపు చూస్తూ తపస్సు చేశారు. మహర్షుల కఠోర తపస్సు చేసిన ప్రదేశాలే ఇప్పుడు పవిత్ర దర్శన స్థలాలుగా మారాయి. ఈ పవిత్ర స్థలాల నుండి గిరి ప్రదక్షిణ చేస్తూ తిరువన్నామలై వైపు చూస్తూ మొక్కుకునే భక్తులకు వారి కష్టాలన్నీ తీరిపోయే నివారణోపాయాలు లభిస్తున్నాయి. కేవలం మహర్షులే కాకుండా దివ్య పుణ్యమూర్తులు కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసి తిరువన్నామలై స్వామిని పూజించారు. ఆ స్థలాలు కూడా గొప్ప దైవ దర్శనంగా విరాజిల్లి అపారమైన పుణ్యాన్ని అందిస్తున్నాయి. గిరి ప్రదక్షిణ సమయంలో ఒక ప్రత్యేక ప్రదేశం నుండి కొండ శిఖరాన్ని చూడటమే దర్శనం అంటే. తిరువన్నామలై గిరి ప్రదక్షిణ మార్గంలో వేల సంఖ్యలో కాదు, కోట్ల సంఖ్యలో ఇలాంటి దర్శన స్థలాలు ఉన్నాయి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వేసే ప్రతి అడుగు కూడా కొండ శిఖరాన్ని దర్శించినంత పుణ్యం. అందుకే గిరి ప్రదక్షిణను నిండు గర్భిణీ స్త్రీ నడిచినట్లు నెమ్మదిగా చేయాలని పెద్దలు చెబుతారు. ఆ విధంగా మనం వేసే ప్రతి అడుగు ఒక దర్శనంతో సమానం. దర్శనం ఒకటే అయినప్పటికీ మనం ఏ రోజు, ఏ వారం, ఏ తిథి, ఏ నక్షత్రంలో లేదా ఏ శుభ సమయంలో ప్రదక్షిణ చేస్తామనే దాన్ని బట్టి దాని నుండి లభించే పుణ్య ఫలితం మారుతూ ఉంటుంది. ఒక చోట నిలబడి చూసే దర్శన ఫలితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం కదలకుండా ఒకే చోట ఉన్న గ్రహాలు, నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు తమ స్థానాలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. అందుకే ఒకే చోట ఉండి పొందే దర్శన ఫలితాలు కూడా మారుతూ ఉంటాయి. నవరాత్రుల్లో ఒకే అమ్మవారు తొమ్మిది రూపాల్లో కనిపించిన విధంగానే ఒకే దర్శనం కూడా వారం, నక్షత్రం, రోజు, యోగం, కరణం, హోరా వంటి సమయాలను బట్టి వేరు వేరు పేర్లతో ఉంటుంది. అందుకే ఒకే దర్శనానికి ఇన్ని పేర్లా అని సందేహపడకండి. ఇప్పుడు తిరువన్నామలై స్వామివారి గొప్పతనం అర్థమైందా? ఇది మాత్రమే కాదు, దర్శనం చేసుకునే వారి మనసు పరిపక్వతను, వారి భక్తి స్థాయిని బట్టి స్వామివారు తన రూపాన్ని మార్చి దర్శనమిచ్చే గొప్ప ప్రత్యేకత కూడా ఇక్కడ ఉంది. నవవ్యాకరణ పండితులే శ్రీ ఆంజనేయ స్వామివారి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తిరువన్నామలై కొండరూపం చుట్టూ కొలత వేరుగా ఉన్నాయి. అయితే మన ప్రదక్షిణ చేసేటప్పుడు అదే కొండరూపం చుట్టుకొలత వేరుగా ఉంటాయి. మన పూర్వీకులైన వసువులు, రుద్రులు, ఆదిత్యులు, పితృదేవతలు ఈ భూమిపైన మానవ రూపంలో ఉన్నప్పుడు తిరువన్నామలైని ఎలా దర్శించారో అదేవిధంగా ఈ కొండ ఇప్పుడు కూడా కనిపిస్తోంది. ఈ విధంగా తిరువన్నామలై యొక్క గొప్పతనాన్ని మహిమను ఎంత చెప్పినా తక్కువే. అది అంతులేని మహాసముద్రంలా విస్తరించి ఉంది. అందుకే కోట్లాది యుగాలుగా శ్రీ నందీశ్వర స్వామివారు గిరి ప్రదక్షిణ మహిమ గురించిన నిరంతరం చెబుతున్న శ్రీ అగస్త్య మహర్షి ఇంకా తాళపత్ర గ్రంథాల్లో రాస్తూ ఉన్నారంటే తిరువన్నామలై మహిమ ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. అరుణాచలం వేదాలు, పురాణాలలో గొప్పగా పొగడబడిన పుణ్యక్షేత్రం. పురాణాల ప్రకారం శివుడి ఆదేశంతో విశ్వకర్మ ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని, దాని చుట్టూ అరుణం అనే పట్టణాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో జరగవలసిన పూజా విధానాలన్నింటినీ గౌతమ మహర్షి శివుడి ఆజ్ఞతో ఏర్పాటు చేశారని స్కాంద పురాణంలోని అరుణాచల మహత్యం చెబుతోంది. ఈ కొండను సాక్షాత్తు శివుడి రూపంగా పురాణాలు చెబుతున్నాయి. అందుకే కొండకు తూర్పు దిక్కున ఉన్న అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ కొండను జ్యోతిర్లింగం అని కూడా అంటారు. ఇది అగ్నికి సంబంధించిన లింగం కాబట్టి దీన్ని అగ్నిక్షేత్రం అంటారు. అరుణాచలం జ్యోతిర్లింగ స్వరూపం కాబట్టి దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తే శివుడు ప్రదక్షిణ చేసినట్టేననే భక్తుల విశ్వాసం. నడుస్తూ శివనామాన్ని స్మరిస్తూ ప్రదక్షిణ చేసేవారికి గొప్ప పుణ్యం లభిస్తుందని రమణ మహర్షి వంటి మహాత్ములు కూడా పదే పదే చెప్పారు. ఈ కారణంగానే అన్ని వేళల్లోనూ ఇక్కడ పెద్ద సంఖ్యలో గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. ఈ కొండపై ఉన్న గొప్ప ఔషధాల ప్రభావం వల్ల శరీరానికి, శివుడిని తలుచుకోవడం వల్ల మనస్సుకు, శివుడి దయ వల్ల ఆధ్యాత్మిక జీవితానికి ఆరోగ్యం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ గిరి ప్రదక్షిణ మార్గం చాలా వరకు తారు రోడ్డుపైనే ఉంటుంది. ప్రస్తుతం భక్తుల సౌకర్యం కోసం రోడ్డు పక్కన కాలిబాట నిర్మించారు. ఉదయం ఎండ తీవ్రత వల్ల చాలా మంది రాత్రి లేదా తెల్లవారుజామున ప్రదక్షిణ చేస్తారు. రమణాశ్రమం నుండి రెండు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత కుడివైపు తిరిగి రోడ్డు మధ్యలో ఉన్న వినాయకుడి గుడి దగ్గర నుండి కొండను చూస్తే అది నంది రూపంలో దర్శనమిస్తుంది. గిరి ప్రదక్షిణను చెప్పులు లేకుండా చేయాలి. ఎక్కువ బరువు ఉన్న సంచులను లేదా వస్తువులను వెంట తీసుకెళ్లకండి. గిరి ప్రదక్షిణ మొత్తం దూరం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల లోపు ప్రదక్షిణ పూర్తి చేయడం మంచిది. ఎందుకంటే ఉదయం పూట ఎండ తీవ్రత వల్ల నడవడం కష్టం. సాధారణంగా పౌర్ణమి రోజున ఎక్కువ మంది ప్రదక్షిణ చేస్తారు. అయితే అరుణాచల శివభక్తులు ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.